నమస్తే, TSP D News, Telangana సప్పుడు ప్రజా దండోర వార్తలు. తెలంగాణ రాష్ట్ర సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గ పారిశ్రామిక ప్రాంత గుమ్మడిదల మండల మున్సిపల్ మండల కేంద్రంలో మే 25వ తేదీ ఆదివారం నాడు 109 సర్వే నెంబర్ గల భూమి ఇది రైతులందరిది అంటూ అప్పట్లో కాయకష్టం చేసి సంపాదించగా అప్పటి ప్రభుత్వాలు కొంతమందికి పట్టా సర్టిఫికెట్ ఇచ్చి మరికొంతమందికి ఇవ్వకపోవడం, వారి పేర్లను పహనీలో ఎక్కించకపోవడము, ఈ భూమికి సంబంధించిన రైతులు మా పేర్లను పహనీలో ఎక్కించాలంటూ కార్యాలయాల చుట్టూ తిరిగినా ఫలితం లేకపోయింది. అలాగే అప్పటి రాష్ట్ర ప్రభుత్వం ఒక్క ఎకరకు 600 గజాలు స్థలాన్ని ఇచ్చి ఈ భూమిని పరిశ్రమలకు అప్పగిస్తామని అప్పట్లో తెలియజేశారు. ఇప్పట్లో ఒక్క ఎకరకు 21 లక్ష రూపాయలు అందజేస్తామని వివరించారు. అప్పటి మాట లేదు, ఇప్పటి మాట లేదు. మున్సిపల్ స్థాయికి రావడం, భూముల రేట్లు పెరగాలే కానీ తగ్గించడం ఏమిటంటూ అని వ్యక్తపరిచారు. మరెన్నో విషయాలను మాట్లాడిన మాజీ ZPTC Kumar Goud, CGR trust chairman Chimmula Govardhan Reddy, మరెంతో మంది రైతులు ఈ కార్యక్రమంలో పాల్గొని మరెన్నో విషయాలను మాట్లాడారు.
నమస్కారం. ఈరోజు గుమ్మడిదల మండల కేంద్రంలో మరి 109 సర్వే నంబర్లో గుమ్మడిదల మండల కేంద్రానికి అతిపెద్ద ప్రభుత్వ స్థలం ఈ గ్రామంలో అదే పెద్ద స్థలం ఉన్నది. మరి అట్టి స్థలాన్ని ప్రభుత్వము ఇండస్ట్రీకి డెవలప్మెంట్కు ఇవ్వడం జరిగింది. మరి అందులో ఉన్నటువంటి రైతుల సమస్యలు చాలా ఉన్నాయి. ఎందుకంటే కొన్ని సంవత్సరాల నుండి కూడా మరి అక్కడ రైతులు కొంతమంది అమ్ముకోవడం జరిగింది, కొనడం జరిగింది.
మరి అక్కడ ఆ రోజులలో ఉన్న పరిస్థితులల్లో ఎవరైతే కొనుక్కున్న రైతులు ఉన్నారో బయట స్థలం కొనుక్కుంటే వాళ్ళకి ఆ రోజు ఈ డబ్బులలో అర్ధ ఎకర పొలం వస్తుండే, ఇవాళ కోట్ల రూపాయలు వారికి వస్తుండే. కానీ ప్రభుత్వము మరి అమ్ముకున్న వారి కొన్న వారిని సమన్వయము చేయకుండా మరి కొంతమంది రైతులు సర్టిఫికెట్లు తీసుకొని మరి అలాగే ఉన్నారు. మనకు ప్రభుత్వం సర్టిఫికెట్ ఇచ్చింది కదా, మరి అప్పుడు రికార్డుల చేర్చకపోవడం ఎవరి తప్పు? సర్టిఫికెట్ ఇచ్చినంత మాత్రాన మరి పహానీలో మీరు పేరెక్కియకపోవడము అప్పుడున్నటువంటి అధికారుల తప్ప, రైతుల తప్ప? ఎక్కించుకోలేరు. మా భూమి మేము దున్నుకుంటున్నాము, మాకు సర్టిఫికెట్ ఉంది కదా అని చెప్పేసి మరి రైతులు కూడా ఇన్ని రోజులు అదే భూమిని సేద్యం చేసుకుంటూ పంటలు పండించుకోవడం జరిగింది. కానీ ఇప్పుడు సమస్య ఉల్టా అయింది దానికి. మరి మొన్న గత ఎంఆర్ఓ సుజాత మేడం ఉన్నప్పుడు ఎంజాయ్మెంట్ సర్వే చేసింది గత ప్రభుత్వంలో. అప్పుడు ల్యాండ్ పూలింగ్ కింద ల్యాండ్ తీసుకుంటామని ప్రభుత్వం చెప్తే అప్పుడు ఎంజాయ్మెంట్ సర్వే చేయడం జరిగింది. ఆ సర్వే సంబంధించిన రికార్డు కూడా మన ఎంఆర్ఓ ఆఫీస్లో ఉన్నది ఇప్పటికి కూడా. అప్పుడు ఎవరైతే ఒరిజినల్గా స్టిల్ ఎవరైతే దున్నుకుంటున్నారో ఆ రైతులు వాళ్ళు ఎంత పొజిషన్లు ఉన్నారో ఆ భూమి మీద నిల్చొని ఫోటోలు కూడా దిగడం జరిగింది, ఎంజాయ్మెంట్ సర్వే చేయడం జరిగింది. ఆ రికార్డ్ ప్రకారము ఇస్తే ఏ లొల్లి ఉండకపోతుండే. ఎందుకంటే అందరు రైతులు స్వచ్ఛందంగా మా భూమి అన్న ఒక దాంతో ఆ రోజు ఆ భూమిలో నిల్చొని ఫోటోలు తీసుకున్నారు, దానికి ఒక మ్యాప్ కూడా తయారు చేసారు. కానీ ఇప్పుడు ఏం చేస్తున్నారంటే కొనుక్కోవడం తప్పు, అమ్ముకోవడం తప్పు. సరే తప్పే, ప్రభుత్వము భూమి కాబట్టి కొనుక్కోవడం అమ్మే తప్పు కావచ్చు, కానీ ఎవరి అవసరాల కోసం వాళ్ళు అమ్ముకున్నారు. మరి అమ్ముకున్న వాళ్ళకే ఈరోజు డబ్బులు ఇస్తే మరి కొనుక్కున్న వాళ్ళ పరిస్థితి ఏంటి? వాళ్ళకి వీళ్ళు డబ్బులు ఇవ్వగలుగుతారా? మరి ఆ రైతుల సమస్య ఎట్లా తీరుస్తారు? రెండవది, ఏదైతే 109 సర్వే నంబర్ రక్బా మొత్తం ఉందో తీసుకుంటే మొత్తం తీసుకోవాలి. ఫారెస్ట్ డిస్ట్రిబ్యూట్ ఉందంటారు. ఫారెస్ట్ డిస్ట్రిబ్యూట్ ఉందంటే మన రెవెన్యూ డిపార్ట్మెంటు మన రెవెన్యూ భూమి అనే కదా ఆ రైతులకు సర్టిఫికేట్ ఇచ్చినాము. ఇన్ని రోజులు బోర్లు వేసుకున్నారు, పంటలు పండించుకున్నారు, కరెంటు శాంక్షన్ ఉన్నది. మరి ఇప్పటికి కూడా అదే రైతులు దున్నుకుంటున్నారు. మరి కొంతమందిని తీసుకొని ఇంకా కొంతమందిని పక్కన పెట్టడం ఎంతవరకు సమంజసమని అడుగుతున్నాం అధికారులను. ఎందుకంటే ఎవరికైనా కానీ 10 రూపాయలు వస్తున్నాయంటే మిగతా రైతులు సంతోషం ఉంటుండొచ్చు, కానీ పోనీ రైతులు ఆ ఫారెస్ట్ డిస్ట్రిబ్యూట్ ఉందంటే మరి ఫారెస్ట్ వాళ్ళకి పోతుందా మాకు వస్తుందా అని వాళ్ళు కూడా రైతులు బిక్కు బిక్కుము అని ఏడ్చే పరిస్థితి ఉంది. రెండోది, హైదరాబాదుకు అతి సమీపంలో ఉన్నటువంటి మండల కేంద్రం గుమ్మడిదల మున్సిపాలిటీ మండల కేంద్రం. మరి ఇక్కడ కోటిన్నర నుంచి 2 కోట్ల రూపాయల వరకు మార్కెట్ విలువ పలుకుతున్నది. దయచేసి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేసేది ఏంటంటే, ఏ రైతులకైతే మీరు నష్టపరిహారం ఇచ్చి భూమి తీసుకుంటున్నారో, మీరు ముందొక మాట తర్వాత ఒక మాట. ముందొక మాట ఏమన్నారు? గ్రామ పంచాయతీ వ్యవస్థలో ఉంటే మూడింతలు వస్తుంది, 7.5 లక్షల రూపాయలకు ప్రభుత్వ రేటు ఉన్నది కాబట్టి దానికి మూడింతలు ఇస్తామన్నారు. మళ్ళీ ఈ మధ్య కొత్త పంత ఎన్నుకున్నారు, ఏమని? ఇది మున్సిపాలిటీ అయింది కాబట్టి రెండింతలే ఇస్తామని. అయ్యా, మేము ఒకటే అడుగుతున్నాం ప్రభుత్వాన్ని, ప్రభుత్వ అధికారులను మేము ఒకటి సూటిగా ప్రశ్నిస్తున్నాం. మున్సిపాలిటీ అయితే రేట్లు పెరగాలి కానీ రేట్లు తగ్గించడం ఏంది? మున్సిపాలిటీ అయితే విలువ పెరిగింది, మరి మీరేమో ప్రభుత్వం తీసుకునే దానికి తగ్గిస్తామని అంటారు. ఇది కూడా కరెక్ట్ కాదు. మీరు దయచేసి ఒకసారి ఆలోచన చేయండి. హైదరాబాద్కు కూతవెడుతురు, ఎక్కడ కూడా భూమి దొరకది. మన గుమ్మడిదల మండల కేంద్రంలో ఉన్నటువంటి అతిపెద్ద సర్వే నంబర్ 109 మీరు మార్కెట్ వాల్యూ కట్టి రైతులకు న్యాయం చేయాలి. మీరు ఏదో రైతులు సైలెంట్గా ఊరుకుంటున్నారు, రాజకీయ నాయకులు కూడా సైలెంట్గా ఊరుకుంటున్నారు, మేము ఏదైనా పని చేసుకొని పోవచ్చు అని ప్రభుత్వ అధికారులు అనుకుంటున్నారు. దయచేసి మీరు ఒకటి మీరు గుర్తుంచుకోండి, రైతులు తిరగబడితే మీరు ఎవ్వరు కూడా ఇక్కడ మిగలరని చెప్తున్నాము. ఇక్కడ మీరు తిరగలేరు. ఎందుకంటే రైతు రాజు, రైతే దేశానికి వెన్నెముక, రైతు లేనిదే రాజ్యం లేదు, ఇవన్నీ పేరుకేనా? అంటే రైతు భూమి తీసుకొని వాళ్ళను డబ్బులు ఇస్తే వాళ్ళు గొప్పోడు అయిపోతాడు అనుకుంటున్నారా? పేద ప్రజలు ఉన్న వాళ్ళు అయిపోతారు అనుకుంటున్నారా? దయచేసి మరొకసారి ఆలోచన చేయండి. ఏదైతే మార్కెట్ రేట్ ఉందో ఆ మార్కెట్ వాల్యూ ప్రకారం రైతులకు కట్టియండి. ఇక్కడ ఉన్నటువంటి రైతుల లోపల ఉన్నటువంటి సమస్యలు అమ్ముకోవడం, కొనుక్కోవడం కొన్ని సమస్యలు ఉన్నాయి. అవి ఎట్లా పరిష్కరించాలి, అవన్నీ పరిష్కరించండి. ప్రభుత్వం మార్కెట్ వాల్యూ కట్టించి ఈ 109 సర్వే నంబర్ తీసుకోండి, డెవలప్ చేయండి, మొత్తం తీసుకోండి. దాంట్లో ఏ ఒక్క ఎకరా భూమి కూడా మిగలకుండా టోటల్గా మన రికార్డు ప్రకారం, మన రెవెన్యూ రికార్డు ప్రకారం ఎంత భూమి ఉందో అంత భూమి తీసుకోండి. అందరి రైతులకు మేలు చేయండి, సాయం చేయండి, వాళ్ళను కూడా ఒక ఉన్నతమైన స్థానాలలో చూడండి. ఎందుకంటే భూమి కోల్పోతున్నారు, ఇంకా మళ్ళీ ఒకసారి అలా భూమి తిరిగి తీసుకోలేం. దయచేసి మరొకసారి ఆలోచించాలి. రెండవది, ఇప్పుడు ఇండస్ట్రీ పెడతారు, చాలా బాగుంది, మండల కేంద్రము డెవలప్ అవుతుంది. రెండోది ఒకటి, మన ప్రభుత్వ కార్యాలయాలకు మనకు గోడౌన్ కావాలి, జూనియర్ కళాశాల కావాలి, కస్తూర్బా పాఠశాల కావాలి, స్టేడియం, మినీ స్టేడియం కావాలి, ఇంకా ఇతర వసతులు, ఏంది ఫైర్ స్టేషన్ కావాలి, ఇంకా ఎన్నో వసతులు కల్పించాల్సిన బాధ్యత ఈ గుమ్మడిదల మండల కేంద్రం మీద ఉంటుంది. ఎందుకంటే ఇది మండల హెడ్ క్వార్టర్ కాబట్టి. దయచేసి మీరు ఎవరికైతే ఈ భూమి మీరు ఇవ్వాలనుకుంటున్నారో దాంట్లో నుంచి ఒక 50 ఎకరాల ప్రభుత్వ స్థలాన్ని ఇక్కడ అవసరాల కోసం కేటాయించండి, మిగిల్చండి. ఎందుకంటే తర్వాత మనకు భూమి దొరకది, ప్రభుత్వ కార్యాలయాలు ఎక్కడ వేయాలనో అర్థం కాని పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఆ ఇండస్ట్రీ పక్కనే ఇవన్నీ కూడా ఉంటే రోడ్లన్నీ బాగా అవుతాయి, మనకు అన్ని రకాలుగా సౌకర్యాలు ఉంటాయి. కాబట్టి ఒక 50 ఎకరాలు కేటాయించి ప్రభుత్వ కార్యాలయాలు ఏవైతున్నాయో, ఈ రైతులకు సంబంధించిన గోడౌన్ కావచ్చు, స్టేడియం కావచ్చు, కస్తూర్బా పాఠశాల కావచ్చు, జూనియర్ కళాశాల కావచ్చు, ఫైర్ స్టేషన్ కావచ్చు, ఇంకా ఏ అవసరాల కోసమైనా ఒక 50 ఎకరాల భూమి మనం గుమ్మడిదల అవసరాల, మండలకు అవసరాల కోసం కేటాయించి మిగిలిన భూమి తీసుకొని అక్కడ ఉన్నటువంటి అర్హులైన రైతులందరికీ న్యాయం చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
గుమ్మడిదల మండలంలో గుమ్మడిదల విలేజ్ మున్సిపల్ అయింది కొత్తగా. మున్సిపల్ పరిధిలో 109 సర్వే నెంబర్లో 169 ఎకరాల భూమి ఈ 109 సర్వే నెంబర్లో ఉండడం జరిగింది. దీంట్లో భాగంలో 120 ఎకరాల భూమిని అప్పటి అధికారులు, అప్పటి ప్రభుత్వాలు సర్టిఫికెట్ ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంలో అప్పటి ప్రభుత్వం, కేసీఆర్ గారి ప్రభుత్వం ల్యాండ్ పూల్ కింద 600 గజాలు ఇస్తామని చెప్పినటువంటి ప్రభుత్వం, అప్పటి ఉన్నటువంటి అధికారులు, అధికారంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు కానీ మేము కానీ అప్పుడు 60 గజాలు ఇస్తాం, 600 గజాలు ఇస్తామని చెప్పి మేమే ప్రజలకు తెలియజేస్తే ఇదే ప్రజలు మా మీద తిరగబడ్డారు. ఏమని, 600 గజాలు ఏం చేసుకోవాలనయ్యా, మాకు మేము ఇన్నేళ్ళ నుంచి దున్నుకుంటున్నాం, దీనికి మాకు కోటి రూపాయలైన విలువ కల్పించాలని చెప్పి ఆ ప్రభుత్వాన్ని ఇలా ఇదే రైతులు డిమాండ్ చేసిర్రు. దానికి కూడా మేము అప్పుడు ఉన్నటువంటి జెడ్పీటీసీ గారు కానీ, ఇక్కడ ఉన్నటువంటి సర్పంచ్ గారు, పాలకవర్గం అందరం, ఇక్కడ ఉన్నటువంటి నాయకులు అందరం కలిసి, అన్న ఇది కోటి రూపాయలు కావాలంటే ఎమ్మెల్యే గారు ఏమన్నారు, అయ్యా ఇది 600 గజాలు వస్తుంది కాబట్టి దీనికి 60 లక్షల విలువ అవుతుందని చెప్పి ఎమ్మెల్యే గారు అప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం చెప్పిన మాట వాస్తవము. అదే రైతులు ఇలా దానికి గ్రామ పంచాయతీ ఉన్నప్పుడు 600 గజాలు 60 లక్షలు అన్నారు కదా, ఇలా మున్సిపల్ అయింది, ఇలా కోట్ల రూపాయలు పెరుగుతాయేమని చెప్పి ఆశిస్తున్నారు. ఇలా ఈ అధికారులు ఏమంటున్నారు, అయ్యా గ్రామ పంచాయతీ ఉంటే 3 విడతలు పెరుగుతుంది గవర్నమెంట్ విలువ, ఇప్పుడు మున్సిపల్ అయింది కాబట్టి 2 విడతలే వస్తుంది అని చెప్పి మాట్లాడడం జరుగుతుంది. నేను ఒకటి అడుగుతున్నా ప్రభుత్వాన్ని, అధికారులను, గ్రామ పంచాయతీ ఉంది కాబట్టి వాల్యూ పెరిగింది కాబట్టి మున్సిపల్ చేసిరు కదా, మున్సిపల్ చేసినప్పుడు డబల్ కావాలన్నా ట్రిబల్ కావాలన్నా? 4 రెట్లు కాదు 10 రెట్లు పెరగాలి. ఆ మున్సిపల్ ఆదాయం ఎక్కువ ఉందనే కదా మున్సిపల్ చేసి గ్రామ పంచాయతీ ఆదాయం ఉందని. కాబట్టి ఈ అధికారులను మేము డిమాండ్ చేస్తున్నాం. అప్పుడు ప్రభుత్వం ఏదైతే 60 లక్షల విలువ కల్పిస్తున్నదో కాదు, ఈరోజు మార్కెట్ విలువ ఏదైతే తీసుకొని దాంట్లో ఒక 30% మైనస్ చేసి ఉన్నటువంటి మార్కెట్ విలువ ప్రకారం ఇవ్వాలని చెప్పి మేము రైతాంగం నుంచి కొట్లాడుతూ ఉన్నాం. ఖచ్చితంగా రైతులకు న్యాయం జరిగేదాకా పోరాడతాం. ముఖ్యంగా ఒకటి, ఇప్పుడు ఉన్నటువంటి ఎంఆర్ఓ గారికి, ఇప్పుడు ఉన్నటువంటి అధికారులకు మేము డిమాండ్ చేస్తున్నాం ఒకటే, మీరు ఎంజాయ్మెంట్ సర్వే చేసిరు కదా, దయచేసి కొందరు అమాయకులు దున్నుకున్నారు, కబ్జా దున్నుకున్నారు, వాళ్ళు పంటలు వేసిండ్రు, మీకు అందరికీ తెలుసు. కొందరు దాన్న పేపర్లు లేవు, కొన్ని అన్ని కారణాల వల్ల కొన్ని గుడిసెలు తరిగిపోయో అందులో కొన్ని పేపర్లు తరిగిపోవడం జరిగింది. వాళ్ళు ఎవరైతే కబ్జా మీద ఉంటారో, నిజంగా ఆయన 50 సంవత్సరాల నుంచి దాని మీద కబ్జా ఉన్నాడంటేనే వాళ్ళకు మీరు రికార్డు కల్పించి వారికి కూడా న్యాయం చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. రెండోది, ఇందాక మా ఎక్స్ జెడ్పీటీసీ గారు చెప్పినట్టు ఇవాళ కాదు మా పోరాటం. మేము గత 20 సంవత్సరాల నుంచి మేము గోదాములు కావాలి, జూనియర్ కాలేజ్ కావాలని చెప్పి మేము ఎప్పటి నుంచో పోరాడుతూ ఉన్నాం. ఖచ్చితంగా ఈ ప్రభుత్వానికి, అధికారులకు డిమాండ్ చేస్తున్నాం, విజ్ఞప్తి చేస్తున్నాం, రిక్వెస్ట్ చేస్తున్నాం. ఇక్కడ ఉన్నటువంటి మండల హెడ్ క్వార్టర్ అయింది, మున్సిపల్ అయింది, ప్రజలు పెరిగిండ్రు, ఈ ప్రాంతం అంతా రైతాంగం ఉన్నది కాబట్టి ఖచ్చితంగా మాకు ఒక 50 ఎకరాలు మా ప్రభుత్వ స్థలాన్ని కేటాయించాలని చెప్పి కోరుతున్నాం. ఎందుకంటే ఇది ఇంత పెద్ద నెంబరు ఇక్కడ మన మండలంలో లేదు కాబట్టి ఇక్కడ నిరుపేదలు చాలామంది ఇల్లు లేని వారు ఉన్నారు, వాళ్ళకి ఇల్లు ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేసినాం. గతంలో ఏమన్నారంటే ఖచ్చితంగా ఇస్తామని చెప్పి ప్రభుత్వం హామీ చేసి ఇచ్చింది. కానీ ఆ ప్రభుత్వం హామీ ఇచ్చింది, మీరన్నా నిలబెట్టుకోవాలని చెప్పి ఈ ప్రభుత్వాన్ని, అధికారులను డిమాండ్ చేస్తున్నాం. ఖచ్చితంగా ఎంఆర్ఓ గారికి ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాం, అయ్యా ఎంఆర్ఓ గారు, మీరు మంచి ఎంఆర్ఓ అనుకుంటున్నాం, మీరు ఎంజాయ్మెంట్ సర్వే చేయండి, మాకు ఎటువంటి ఘర్షణ లేకుండా మేము ఒక నలుగురు పెద్ద మనుషులం, మాకు ఉన్నటువంటి గ్రామ పెద్దలందరం కూర్చొని ఖచ్చితంగా మీరు ఏదైతే ల్యాండ్ తీసుకోవాలనుకుంటున్నారో తీసుకోండి, కరెక్ట్గా న్యాయంతో ఇచ్చి న్యాయం ఇచ్చి వాళ్ళకి పరిహారం ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఖచ్చితంగా మా ల్యాండ్ మీరు మేము అనుకున్నట్టు ఇవ్వకపోతే మా ల్యాండ్ మీకు ఇచ్చేది లేదు, మేము మా కబ్జాలు మీకు ఇచ్చిపెట్టేది లేదు. రేపటి నుంచే ఖచ్చితంగా రైతులందరూ దున్నుకుంటారు, ఖచ్చితంగా దాన్ని కబ్జా ఇవ్వమని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. సర్వే చేసి పేపర్ ప్రకటన చేసారు, ఏమని 160 ఎకరాలు మేము చేస్తున్నామని.
రిపోర్ట్ ఉంది.
దాంట్లో ఉన్నటువంటి పేర్లు ఇవాళ కనబడడం లేదు. ఎందుకు మీరు నోటిఫికేషన్ వేసిన తర్వాత దాన్ని ఎందుకు మారాల్సి వచ్చింది? దాంట్లో ఉన్నటువంటి పేర్లు మీరు తీసుకోండి రికార్డు పరంగా, ఇప్పుడు ఇవాళ ఉన్నటువంటి రికార్డు తీసుకోండి. దాంట్లో మీరు ఇంకొకటి, దాంట్లో మమ్మల్ని కమిటీ సభ్యులను ఎన్నుకోవడం జరిగింది. దేంట్లో 109 సర్వే నెంబర్ కోసం ఎగ్జెక్యూటివ్ గారి కుమార్ గౌడ్ గారిని, నన్ను, ఇక్కడ కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు పుట్ట నరసింహరావును, మాజీ సర్పంచి తులసిదాసును, తుడుము సీన్ను ఇలా కమిటీ వేయడం జరిగింది. మేమేమంటున్నాం, ఆ కమిటీలో ఉన్నటువంటి సభ్యులమందరం ఏది మాట్లాడినా మేము రైతుల కోసమే న్యాయం చేయాలని మాట్లాడుతున్నాం. ఖచ్చితంగా అక్కడ ఉన్నటువంటి వాళ్ళు గిట్ట మా ఎవరికైనా 10 రూపాయలు ఎక్కువ రావాలనే ఉంటుంది. కానీ ఎంజాయ్మెంట్ సర్వే చేసి అందరం ఇక కమిటీ సభ్యులు మాకు న్యాయమైనప్పుడే కమిటీలో మేము ఉండగలుగుతాం. కానీ సరైన న్యాయం జరగనప్పుడు మేము ఆ కమిటీలకు మేము బాధ్యత తీసుకోమని చెప్పి కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే రైతుల పరంగా మేము న్యాయమైనప్పుడే ఆ కమిటీల నుండి మేము న్యాయం చేసిన వాళ్ళం అవుతాం. కాబట్టి అధికారులు కూడా మా మాటను విన్నవించి ఖచ్చితంగా మీరు న్యాయం చేస్తారని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.